హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు దీపారాధనలో, నైవేద్యంలో కానీ బెల్లం పుట్నాలు పెట్టానండి. ఈరోజు స్వామివారికి పాలు పెట్టేసి నైవేద్యంగా ఇలా వెండి దీపాలు వెలిగించుకొని స్వామివారికి ఇలా స్వాగతం పలికానండి. ఈరోజు మందిరంలో చూడండి తక్కువ ఈరోజు దండ లేదండి. స్వామివారికి తెచ్చారు తర్వాత, నా పూజ అయిపోయిన తర్వాత తెచ్చారు. రేపు మాత్రం అలంకారం ఇంకా మంచిగా చేస్తానండి. నాకు పువ్వులు ఎక్కువ ఉంటేనే అలంకారం ఎక్కువ చేయాలని అనిపిస్తదండి. ఎందుకంటే ప్రతిరోజు అన్నన్ని దక్కవు కదండీ! ఇలా నేను తాంబూలంతో స్వామివారికి నా పూజని పూర్తి చేసుకున్నా అండి. చక్కగా మందిరం చూడండి ఎలా ఉందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఎరుపు చామంతి పువ్వులు, తెలుపు మిగిలాయండి. ఇవి మిగిలిన వాటితో ఈరోజంతా మొత్తం వాడేశానండి పువ్వులు. ఎప్పుడన్నా అలంకారం కోసం మాత్రం ఏదన్నా పువ్వు ఉంటే ఇలా పువ్వు తెచ్చించే నేను అలంకారం చేస్తానండి. అలంకారం అంటే నాకు ఇష్టమని ప్రతి వీడియోలో చెప్తున్నానండి. పువ్వు చించొద్దంటున్నారు. కానీ అది చించకపోతే ఆ అలంకారం రాదండి. అందుకే దేవుళ్ళకి పెట్టిన తర్వాతే చించుతాను.